దాని యొక్క అధికార విధుల గురించి వివరించడం జరిగింది. అయితే మన ఓటు హక్కు అనేది 324 ఆధారంగా అనేది మనకు ఈరోజు మనం పొందడం అనేది జరుగుతుంది. ఈ ఓటు యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది? అసలు ఓటు హక్కుకు చరిత్ర ఉన్నదా అంటే, ఈరోజు కులాలకు మతాలకు అతీతంగా ఉన్నవారు లేనివారు, స్త్రీయా పురుషుడా అన్న వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు లభించిందంటే ఈ ఓటుకు సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నది. ఎప్పుడైతే ఓటు హక్కు అనేది డిమాండ్ చేశారో అప్పుడే రిజర్వేషన్లు అనేవి కూడా అమల్లోకి రావడం అనేది జరిగింది. సో వాస్తవ దీని చరిత్రను కనుక మనం పరిశీలించినట్లయితే, ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పాను, మన ఓటు గురించి భారత రాజ్యాంగంలోని 15వ భాగంలో అధికరణలు 324 నుంచి 329 మనం మాట్లాడుకున్నాం. మరి దీని యొక్క ప్రస్తావన ఎక్కడ మొదలైందంటే 1870వ సంవత్సరంలోనే కొల్హాపూర్ సంస్థాన మహారాజు ఛత్రపతి శివాజీ, ఈయన 1870లోనే బీసీలకు 50% రిజర్వేషన్లు ఇచ్చిండు రాజకీయంగా, అది విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో. ఈరోజు మనకు 42% రిజర్వేషన్ కావాలి, అది కూడా స్థానిక సంస్థలను కొట్లాడుతున్నాం. కానీ స్వతంత్రానికి పూర్వమే ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీని గురించి ప్రధానమైనటువంటి చర్చ మనకు రౌండ్ టేబుల్ సమావేశాలలో కనబడుతుంది. భారతదేశంలో స్వతంత్ర ఉద్యమం ఉధృతంగా కొనసాగుతుంది. ఈ నాయకుల మధ్య సమన్వయము సాధించడానికి, అదేవిధంగా మొదటి ప్రపంచ యుద్ధంలో భారతదేశం అనేది బ్రిటిష్ ప్రభుత్వానికి సహకరించడానికి బ్రిటిష్ ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ గారు 1930 నుంచి 32 మధ్య కాలంలో లండన్లో మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి భారత జాతీయ కాంగ్రెస్ తరపు నుంచి జవహర్లాల్ నెహ్రూ గారు, మోహన్ దాస్ కరంచంద్ గారు, సరోజినీ నాయుడు గారు హాజరు కావడం అనేది జరిగింది. ముస్లిం లీగ్ నుంచి అగాఖాన్, మహమ్మద్ అలీ జిన్నా వంటి ప్రముఖులు హాజరు కావడం జరిగింది. ఫెడరేషన్ షెడ్యూల్ కాస్ట్ నుంచి శ్రీనివాస బహదూరన్ శాస్త్రి, డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్, హిందూ మహాసభ నుంచి శ్రీనివాసన్, ఇలా వివిధ వర్గాల నుంచి ప్రజలు రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కావడం అనేది జరిగింది. సార్, మొదటి రౌండ్ టేబుల్ సమావేశం అనేది మహాత్మా గాంధీ గారు హాజరు కాలేదు. ఆ అంశం పైన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దేశ స్వతంత్రం గురించి మాట్లాడారు.
ఈ విషయాన్ని మనం పక్కన పెట్టేస్తే ఈ రోజు మనకు ప్రధానమైన అంశం ఏంటంటే ఓటు. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో అంబేద్కర్ గారు బ్రిటిష్ ప్రభుత్వం ముందు 17 డిమాండ్లు ముందు పెట్టడం జరిగింది. అందులో ప్రధానమైనది ఏంటంటే ఓటు హక్కు, ప్రత్యేక నియోజకవర్గాలు, మేమెంతో మాకంత వాటా, డ్యూయల్ ఓట్స్, రెండు ఓట్లు, ఇవి కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు. ఈ ఓటు హక్కు అనే అంశంలో రెండో రౌండ్ టేబుల్కి హాజరైనటువంటి ప్రముఖ నాయకులు మహాత్మా గాంధీ గారు ఎవరైతే శిస్తు చెల్లించగలుగుతారో వాళ్ళకు మాత్రం ఓటు హక్కు ఇవ్వాలంటారు. నెహ్రూ గారు ఏమంటారు? ఎవరైతే రాయల్ ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళకు మాత్రం ఓటు హక్కు ఇస్తే సరిపోతుందని నెహ్రూ గారు చెప్పడం జరిగింది. పటేల్ ఏమంటారంటే అది కాదు ఇది కాదు, ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళకు ఓటు హక్కు ఇస్తే సరిపోతుందని పటేల్ గారు అన్నారు. ఆగా ఖాన్ అయినా మహమ్మద్ అలీ జిన్నా కూడా రాయల్ ఫ్యామిలీస్కే ఇవ్వాలి అని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. కానీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, మీరు 200 సంవత్సరాలు మా దేశాన్ని పరిపాలించారు, ఈ దేశాన్ని దోచుకున్నారు, మీరు స్వతంత్రం కనుక ఇస్తే మాకు సామాజిక పరమైనటువంటి రాజకీయ స్వతంత్రాన్ని ఇవ్వాలి, కానీ స్వేచ్ఛా స్వతంత్రాలతో కూడినటువంటి స్వతంత్రం అనేది మాకు వద్దన్నాడు. ఇక్కడ స్వేచ్ఛా స్వతంత్రాలు అంటే ఏంది? ఏ వ్యక్తి అయినా ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగవచ్చు. మరి ఇక్కడ రాజకీయ సామాజిక పరమైన స్వతంత్రం అంటే ఏంటి? సామాజిక పరమైన స్వతంత్రం అంటే ఈ సమాజంలో కులపరమైన వివక్షత లేకుండా చేయడం. రాజకీయ స్వతంత్రం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ రాజకీయంగా ఉన్నతమైనటువంటి స్థానాలు చేరుకోవడానికి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వాలని. ఆ ఓటు ఏ విధంగా ఏ ప్రాతిపదికన ఇవ్వాలంటే విద్య లేదు, ఉద్యోగం లేదు, రాయల్ ఫ్యామిలీస్ లేదు, శిస్తు కట్టులు లేదు, స్త్రీయా పురుషుడన్న వివక్షత అసలు వద్దు, ఉన్నవాడు లేనివాడన్న వివక్షత వద్దు, అందరికీ ఓటు హక్కు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఆయన ప్రతిపాదన మేరకు బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనల్ అవార్డును ప్రకటించింది 1932లో. ఈ కమ్యూనల్ అవార్డు ఆధారంగానే మన అందరికీ ఓటు హక్కు అనేది రావడం అనేది జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వస్తే ఏం జరుగుతుంది అని బ్రిటిష్ ప్రభుత్వం క్వశ్చన్ చేయడం జరిగింది. ఇటువైపు కొంతమంది ప్రముఖ వ్యక్తులు ఓటు హక్కు అనేది కొంతమందికి ఇవ్వాలన్నారు. ఇక్కడ వ్యత్యాసాలు గమనించినట్లయితే అంబేద్కర్ ఏమంటారంటే, అయ్యా ఈ దేశంలో షెడ్యూల్ కులాల వాళ్ళు 15% ఉన్నారు, షెడ్యూల్ ట్రైబ్స్ 7% ఉన్నారు, డిప్రెస్డ్ క్లాసెస్ వీళ్ళు 48% ఉన్నారు, ముస్లిమ్స్ 11% ఉన్నారు. మొత్తం కలిపినట్లయితే వీళ్ళు 81%. ఈ 81% ఎటువైపు ఉంటే వాళ్ళే కేంద్ర రాష్ట్రాలలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుందని ఆయన డిమాండ్ ప్రతిపాదన చేయడం జరిగింది. ఓకే, బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పుకుంది, మనకు ఓటు హక్కు అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఓటు హక్కును ఈరోజు సంతలో సరుకులాగా అమ్ముకుంటున్నాం. బీరి సీసాకు, బిర్యానీ ప్యాకెట్కు, జాకెట్ ముక్కకు, సారా ప్యాకెట్కు. ఇది మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మన తాతలు, మన తండ్రులు, మన ముత్తాతలు అదే జరుగుతుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత విద్యావంతులు అయినటువంటి మనము, కాస్త అవగాహన ఉన్నటువంటి మనము కూడా ఈరోజు జై కొడతాము, జెండాలు పడతాము, అది వ్యక్తిగత విషయం కావచ్చు. కానీ చివరకు బీరిస్తావా, బిర్యానీ ప్యాకెట్ ఇస్తావా అని మనం కూడా ఈరోజు అడుగుతున్నాం. ఈ సమాజాన్ని సంస్కరించాల్సినటువంటి భావి భారత పౌరులైనటువంటి మనము కూడా ఏం చేస్తున్నామంటే, తమ్ముడు ఇటు రారా అంటే పోతున్నాం, మీద చేయగానే చాలా సంబరపడుతున్నాం. తమ్ముడు ఈరోజు మనది ర్యాలీ ఉందిరా, ప్రచారానికి రా, సాయంత్రం రాగా నీకు ఒక బీర్ ఇస్తారా, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తారా, 500 నోటు ఇస్తారా అంటే చలో ఓకే అన్న, నీకంటే ఎవరు ఎక్కువ అన్న నాకు అని ప్రచారానికి వస్తాం. అంటే ఈరోజు మన ప్రజాస్వామ్యాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నాం? ఆనాడు మహనీయులు ఆశించింది ఏంటిది, మనము ఆచరణలో చూపిస్తున్నది ఏమిటి? ఇప్పటికి కూడా మనము ఈ మధ్యకాలంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలంటున్నాం. ఆ రిజర్వేషన్ ఎక్కడి నుంచి? రాజకీయపరమైన రిజర్వేషన్ కావాలంటున్నాం. మరి ఇక్కడ 0.1% ఉన్న వాళ్ళకు రిజర్వేషన్లు రాజకీయంగా వాళ్ళే ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. మరి ఈ మధ్యన లెక్కల ప్రకారం 56% ఉన్నటువంటి బీసీ వర్గాల వాళ్ళ పరిస్థితి ఏంది? మెజారిటీ మనం. అందుకని కాన్సీరామ్ అంటారు, ఓటు హమారా సీటు తుమారా, నై చెలేగా నై చెలేగా అంటారు. అంటే ఓటు మాది, సీటు మీది. అంటే మెజారిటీ సభ్యులమైనటువంటి ఓట్లేమో మాయి, సీట్లేమో మీవి. ఇవి ఇక నుంచి కుదరదు, ఇక నుంచి చెల్లవని ఆయన ఉధృతమైనటువంటి ప్రచారం చేయడం వల్ల ఉత్తరప్రదేశ్లో బీసీ వాళ్ళతో కూడినటువంటి ఒక బహుజన అధికారాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ ఓటు విలువ మరొకటి ఏంటంటే, అజాత శత్రువు, అందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒకసారి 1998లో అధికారంలోకి వచ్చినప్పుడు ఒక ఓటు తేడాతోనే ప్రభుత్వం కూలిపోయింది. అది కూడా 13 రోజులు మాత్రమే పరిపాలన చేసిండు ఆయన. ఆ తర్వాత ఎన్నికలైనాయి.
ఆ ఎన్నికలలో కూడా మళ్ళీ అధికారం ఆయన చేపట్టిండు 99లో. అప్పుడు కూడా ఒక ఓటు తేడాతోనే 13 నెలలు మాత్రమే పరిపాలన చేసిండు. అంటే ఒక్క ఓటు అనేది ఈ దేశ రాజకీయాలను కాదమ్మా, మన తలరాతనే మార్చేస్తుంది. మనం అంటాం మన తలరాతను బ్రహ్మదేవుడు రాస్తాడంటారు, అది తప్పు, నూటికి 100 పాళ్ళు. అది మీ వ్యక్తిగత విషయం. బ్రహ్మ రాస్తాడా రాడా అది వ్యక్తిగత విషయం. కానీ మీ తలరాతను మీరే రాసుకోవాలి. విద్యలో రిజర్వేషన్ కావాలన్నా, ఉద్యోగాలలో రిజర్వేషన్ కావాలన్నా, రాజకీయంలో కూడా రిజర్వేషన్లు కావాలన్నా ఓటు హక్కు మాత్రమే ఒక వజ్రాయుధం. ఆ ఓటు హక్కును నువ్వు సరైన కాలంలో సరైన పద్ధతిలో సద్వినియోగం చేసుకుంటే నీ ప్రజలు, నీ జాతి ప్రజలు ఒక ప్రజాప్రతినిధులుగా ఉన్నతమైన స్థానంలో ఉంటారు. అప్పుడు వాళ్ళు జనాభాలో నేనెంతో నా వాటా అంతంటూ డిమాండ్ చేస్తారు. నీ జనాభాకు అనుగుణంగా విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో రిజర్వేషన్ అనేది కల్పించడం జరుగుతుంది. ఈరోజు అంతకుముందు మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కూడా 1 2 3 అని అమెరికాతో ఒప్పందం జరిగింది. అది అణు ఒప్పందం. కమ్యూనిస్టు పార్టీలు దాన్ని వ్యతిరేకించాయి. కానీ ఎస్పీ, సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం వల్ల అప్పుడు కూడా ఒకే ఒక ఓటు తేడాతో ఆయన UPA, United Progressive Alliance అనే ప్రభుత్వాన్ని సుదీర్ఘంగా 5 సంవత్సరాలు పరిపాలించగలిగారు. అంటే ఇక్కడ ఒక్క ఓటు అనేది సమాజాన్ని ప్రభావితం చేస్తుంది, మన తలరాతను కూడా ప్రభావితం చేస్తుంది. అయ్యా, నేను డిగ్రీలు చదివినా, పీజీలు చదివినా, నా దగ్గర పట్టాలు ఉన్నాయి, కానీ నాకు ఉద్యోగాలు రావట్లేదు. ఎలా వస్తాయి? నోటిఫికేషన్లు ఎవరేయాలి? నోటిఫికేషన్లు ఎవరేయాలి? ప్రభుత్వాలు వేయాలి. ఆ ప్రభుత్వాలు ఎవరు ఏర్పాటు చేస్తున్నారు? ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నారు. కానీ అదే స్థానంలో నీ వర్గం ప్రజలు ఉన్నట్లయితే నీకు ఏమి కావాలనేది రాజ్యాంగబద్ధంగా నీ వాటా నీకు కల్పించడం అనేది జరుగుతుంది. ఓటు అనేది ఇంత ఉన్నతమైనటువంటి విలువలు కలిగినది. ఆ విలువలని మనము ఒక భావి భారత పౌరులుగా, ఈ సమాజానికి దిశ నిర్దేశం చేసే వ్యక్తులుగా, ఆదర్శవంతంగా తయారు కావాలి. మీ ఓటును మీరే నమ్ముకోండి, కానీ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అమ్ముకోకండి. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి అనేక రకమైన అగత్యాలకు, పేదరికాలకు, ఆకలి చావులకు ప్రధానమైన కారణం ఏంటంటే ఓటు మాత్రమే. ఈరోజు రకరకాల దేశంలో వివిధ ప్రభుత్వాలు వివిధ రకాలుగా ఉచితాలు ఉచితాలు అంటున్నాయి.
కానీ నీ ఓటు నువ్వు సద్వినియోగం చేసుకుంటే నీవు రెండే రెండు డిమాండ్ చేయాలి ఉచితంగా: ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఇవి రెండు మాత్రమే మీరు డిమాండ్ చేయండి. మిగతా అన్నింటిలో ఛార్జీలు వేసుకోండి, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, శిస్తులు కట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ విద్యా వైద్యం మాత్రమే మనకు ఉచితంగా ఇవ్వండి, డిమాండ్ చేయగలగాలి. అప్పుడు ఎలా సాధ్యపడుతుంది? మీ ఓటును మీరు సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే. కానీ ఇక నుంచైనా మీరు మార్పును ఆశించాలి, సమాజాన్ని మార్చడానికి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఈ దేశానికి పల్లెలు పట్టుగొమ్మలు లాంటివి, ప్రగతికి కూడా పల్లెలు అనేవి మొదటి మెట్టు. అంటే దేశ రాజకీయాలు కూడా పల్లెల నుంచే ప్రభావితం చేయవచ్చు. రానున్న రోజుల్లో మీరు సర్పంచ్ ఉన్న వార్డు మెంబర్లు పోటీ చేయాలనుకున్న ఓటు హక్కు అనేది ప్రభావితం అనేది ఉంటుంది. మరి మీరు ఒక నీతిగా నిజాయితీవంతంగా ఈ సమాజం మెలగలిగితే, ఉండగలిగితే, ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు నీకు వ్యతిరేకంగా ఎన్ని డబ్బులు పంపిణీ చేసినా నీ వ్యక్తిత్వాన్ని, నీ గుణగణాలను గమనించి నీకు రాజకీయపరమైన పట్టం కట్టడం అనేది జరుగుతుంది. ఇది రానున్న రోజుల్లో మీరు సమర్థవంతంగా చేసి ఆచరణలో చూపిస్తారని, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కన్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి అధికారాన్ని ఈ సమాజంలో మేమెంతో మాకంతే వాటా అనేది సాధించుకోవాలంటే మీలో మార్పు రావాలి. మీలో మార్పు రానంతకాలము రాను రాను పేదరికం పెరిగిపోతుంది, నిరుద్యోగం పెరిగిపోతుంది, ఆకలి చావులు పెరిగిపోతాయి. ఈ మధ్యకాలంలో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆపోజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు ఒకటవుతున్నారు. ఏది మాట్లాడాలన్నా, ఎవరిని విమర్శించాలన్నా వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది, మనకు మాట్లాడడానికి అవకాశం లేదు. అంటే భారత రాజ్యాంగం భావ ప్రకటన హక్కు ఇచ్చింది ఆర్టికల్ 19 ప్రకారం. అయినా మనం మాట్లాడినా వెంటనే మనల్ని తీసుకెళ్ళి రకరకాల చట్టాల కింద అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నింటినీ ఈ రాజకీయ పరమైనటువంటి సంఖ్యలను తెంచాలంటే ఈ ఓటు అనే దాన్ని మీరు సక్రమంగా సద్వినియోగం చేసుకుంటే ఈరోజు మీరు అనుభవించిన పేదరికాన్ని భవిష్యత్తులో మీ పిల్లలు అనుభవించకుండా ఉంటారు. మీ ఓటును అమ్ముకోకుంటే, అదే ఓటును అమ్ముకుంటే భవిష్యత్ తరం మొత్తం పేదరికంలో కొట్టుమిట్టాడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మన ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ రవిచంద్ర గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.